ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసింది ఆనాటి ప్రభుత్వం. అప్పు అసలు ప్లస్ వడ్డీని తీరుస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పిన వాటిలలో తూచా తప్పకుండా వీలైనన్ని చేస్తూ ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ధైర్యంగా చెప్తాం, మేమేం చేశామో అన్ని అని ఎప్పుడూ చెప్పలే, చేయాల్సినవి ఉన్నాయనే చెప్తున్నాం. చేయలేకపోవటానికి కారణం ఏంటో కూడా చెప్పాం. నిన్ననో ఇయ్యాలనో అవాక్కులు చవాకులు అనేక ఆనాడు పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన పార్టీ నాయకులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీద గుడ్డగాల్చి మీదేసి మననేదో చిన్నపుచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. ఇంత ఘోరాతి ఘోరంగా తప్పుని నిజంగా చిత్రీకరించడం, నిజాన్ని తప్పుగా మార్పడం కోసం పదే పదే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తూ ఈ రాష్ట్ర ప్రజలని వక్రదారిన పట్టిస్తూ ఏదైతే నా ఉద్యోగ కుటుంబ సభ్యులు ఉన్నారో ఈ రాష్ట్రం సాధించిన దాంట్లో కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిత్యము పాటుపడుతున్న ఉద్యోగస్తులు, అది ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన నా ఉద్యోగ తమ్ముళ్ళు, అన్నలు, ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వం చల్లగా ఉండాలి, అభివృద్ధి జరగాలి అని తాపత్రయపడే ప్రతి ఒక్కరికి ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న వారు ఏ రకంగా ఆ ఉద్యోగ సంఘాలని ప్రలోభాలు పెడుతూ రెచ్చగొడుతూ తెలంగాణలో ఒక అభద్రతని, ఒక అశాంతిని ఏర్పాటు చేయాలని ప్రధాన ప్రతిపక్షం కుట్ర పన్నుతుందో తప్పకుండా ఉద్యోగస్థ కుటుంబ సభ్యులందరూ కూడా తిరిగి ఎదురుదాడి చేయాల్సిన సందర్భం ఈనాడు ఉంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఉద్యోగాల్లో ఉన్న ఉద్యోగ ఉద్యోగస్థ కుటుంబ సభ్యులకి, ఆ సంఘాలకి ఒక రెవెన్యూ శాఖ మంత్రిగా, ఈ కేబినెట్ లో ఒక మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారితో అనేక సార్లు సంప్రదించాం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన దాన్ని వక్రీకరిస్తూ వక్రీకరిస్తూ అనన దాన్ని అన్నట్లు చిత్రీకరిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న వాళ్ళు గుడ్డగాల్చి మీదేస్తున్నారో దీన్ని ఉద్యోగస్థ కుటుంబ సభ్యులందరూ ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా వాళ్ళందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఏం తప్పుంది? ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసిన మాట నిజం కాదా? అప్పుంది అప్పుందని చెప్పటం తప్పేమవుతుంది? ఏమి ఈ రాష్ట్రాన్ని చిన్నబుచ్చుకున్నట్టు అవుతుందా? మీలాగా ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు మీరు చేస్తే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ చిరిగిన షర్ట్ వేసుకొని పైన ఒక మంచి షర్ట్ వేసుకునో లేకుంటే మంచి కోట్ వేసుకొని అద్భుతమైన డ్రై డ్రెస్ వేసుకున్నారని మాయ మాటలు చెప్పడం ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి రాదు.
అప్పున్నది కాబట్టి అప్పుందని చెప్తున్నాము. అప్పుని అప్పనకపోతే అది పచ్చి అబద్ధం అవుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేసినట్లు అవుతుంది. అటువంటిది అప్పుందని చెప్తున్నారు, మార్కెట్లో మన చిన్నపుచ్చుతున్నారు, మార్కెట్లో మన డిగ్రేడ్ చేస్తున్నారు, మాయ మాటలు చెప్పి మళ్ళీ అప్పు పుట్టించుకోకుండా చేస్తున్నారని చెప్తున్నారు. మాయ మాటలు చెప్పాల్సింది చెప్పింది మీరు. దొరికిన కాడల్లా దొరికినంత దొరికినంత వడ్డీకి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక పెద్ద గుది బండని పెట్టింది ఆనాటి మీ ప్రభుత్వము. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది లగాయతు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రగతిని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆనాడు మీరు చేసిన ఘనకార్యాల్ని ఏడు ఇంతలు కాదు ఎనిమిదో ఎంత ఉంది, అది కాళేశ్వరం అని మీరు చెబితే ఆ ఎనిమిదో ఎంత కాళేశ్వరం అద్భుతాన్ని తెలంగాణ ప్రజలకు కాదు, దేశ ప్రజలకి కాదు, ప్రపంచ ప్రజలకి చూపించకుండా ఎలా ఉంటాము? ఎనిమిదో ఎంతని చెప్పింది మీరే కదా. ఎనిమిదో ఎంతని చెప్పి కష్టపడి చెమటోడ్చి ఒక లక్ష ఇరవై వేల కోట్లు పెట్టి ఎనిమిదో ఎంత అద్భుతంగా కట్టారని మీరు చెబితే మీరు పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచవ్యాప్తంగా చెప్పకుండా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు అని ప్రతిపక్ష నాయకుల్ని అడుగుతున్నాను.